ఒకటవ తరగతి Telugu పేజ్ నెంబర్ డెబ్బై తొమ్మిది నుండి తీసుకోవడం జరిగింది. కింది పదాలు చదవండి. ఆ పదాలలోని మొదటి అక్షరానికి దీర్ఘం పెట్టి రాయండి. చెప్పండి. కలం కాలం, కరం కారం, వరం వారం, కడ కాడ, రమ రామ, జమ జామ, నవ నావ, వడ వాడ, జర జార, తపం తాపం, పదం పాదం, శతం శాతం, సరం సారం, జడ జాడ, వన వాన. ఈ విధంగా దీర్ఘం చేర్చి రాయాలి, చదవాలి. కాయ పాయ, లయ పాయ, దయ మాయ. కింది గల్లలోని అక్షరాలతో పదాలు రాయండి. కాకర, పాప, మాట, పాట, ఆట. ఇవే కాకుండా ఇంకా తాత, కాయ.